హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు మా సీతంపేట మన్యం జిల్లా అయితే చాలా వర్షాలు పడుతున్నాయి. ఎంతో సంతోషంగా ఉంది. ఎలాగలాగ వర్షం కాదు ఫ్రెండ్స్, వర్షం అయితే బాగా పడుతున్నాయి చూడండి.
ఓయ్, దాంట్ కప్పేసి పోతుంది. ఆ? మందు అయిందా? అవును, ఎప్పుడు తిరుగుతుంటుంది మీకు? రైట్ ఉందియా? మందు అంటారు ఇది. అదే అంటాను, ఎప్పుడు తిరుగుతుంటుంది, వస్తుంటుంది, వెళ్తుంటుంది.
లోకేష్ ఇక్కడ.
అల్లదా?
అవుతుంది. ఇద్దరు ఉన్నారు. అయిపోతుందిలే. రండి, గ్యాలరీ బాగా పడుతుంది అది. ఇవన్నీ ఎలాంటివి?
ఎవరు చూపిస్తున్నారు? ఆ వరద తీ, ఇంత వరద పరిగెడుతుంది.
సార్, సీతంపేట రోజు వర్షం పడుతుందని.
ఏ ఊరు పంపుతావు?
YouTube, YouTube.
ఆ?
యూట్యూబ్కి.
యూట్యూబ్ చేస్తావా? సీతంపేట వర్షంకి.
వ్యాపారాలు ఎలాగుంది ఈ వర్షం పడడం వల్ల?
వ్యాపారాలు ఏట్లో, వర్షం కదా, మొత్తం ఎండిపోయినాయి దుకాణాలు, ఉల్లిపాయ వ్యాపారం లేదు మరి.
ఎన్ని రోజుల నుంచి వర్షం పడుతుంది?
చెప్తే మన మాటలు.
ఎన్ని రోజుల నుంచి వర్షం పడుతుంది?
వర్షం ఈ మధ్యన 2-3 నెలలు కురుస్తూనే ఉంది.
అయితే మీకు వ్యాపారం ఏంటి, మీకు పర్లేదు?
వ్యాపారాల్లో వర్షం కాబట్టి దిగడం లేదు. కొండ మీద మందు తొంగిపోవడం.
చూడండి, కూరగాయలు ఇవన్నీ ఉండిపోయాయి. ఈరోజు సీతంపేట సంత, కాకపోతే ఎవరు జనాలు దిగలేదు వర్షం వల్ల. ఉదయం వచ్చి వెళ్ళిపోయారు.
కూరగాయలన్నీ ఉండిపోయినాయి, వర్షం కౌలు దిగడం లేదు. కొండ మీద మందు తాగి తెగుడిపోండ్రు.
చూడండి కూరగాయలు.
మా కూర రూములు పెట్టు.
వస్తా, కూర్చో. Egg, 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 egg.
భారీ వర్షాలు సీతంపేటలో కురుస్తున్నాయి. ఒడుగులు పిడుగులు, ఒడుగులు పిడుగులు, మనుషులు చావడం, గొర్రెలు చావడం, పిల్లులు బతకడం. నా మొహం మీద పడుతుందా? యూట్యూబ్లో పెట్టి, యూట్యూబ్లో పెట్టి.
బాగా పడుతుంది. గొప్ప వర్షం పడుతుంది నిన్నటి నుంచి సీతంపేటలో. ఇది ఒక సావుకారం వల్ల వర్షం పడడం చాలా ఆనందం, ఆనందం.
వర్షం వస్తుంది.
మీకు వర్షం రావడం, మీకు వ్యాపారం ఎలాగుంది?
చల్లగుంటుంది. మాకు వర్షం రావాలి. వర్షం వచ్చుకొని చల్లగా ఉండాలి. ఆ? మీకు వర్షం రాకపోయినా పర్లేదు.
మీ వ్యాపారము?
మా వ్యాపారం ఎలాగైనా వస్తుంటారు. కూర తిన్నోడు తప్పనిసరి రావాలి. ఇక్కడ లోకేష్ కత్తిరిస్తున్నాడు.
అయ్యేది ఇక్కడ.
కుమార్ కాసాడు.
ఇదిగో.
కుమార్ అన్ని ఎలాంటి
చూడండి, జనాలు ఇక్కడ వెయిటింగ్ ఉన్నారు.
కుమార్ కుమారు.
జనాలు వెయిటింగ్ ఉన్నారు. ఈ మన
అంతే జనాలు. వంగ.
ఇప్పుడు బయలుదేరి
లేవు.